Hi everyone, welcome back to Vijayawada Auction Property sale.
మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా ఉండే నున్న ప్రైమ్ లొకేషన్లో మనకి నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ గజం సుమారుగా ఇరవై వేలు పైనే ఉందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బస్ స్టాండ్ నుంచి సుమారుగా ఒక పదిహేను కిలోమీటర్ వస్తుందండి. అలాగే విజయవాడ నూజివీడు హైవేకి కూడా ఇది వాకబుల్ డిస్టెన్స్లోనే వస్తుందండి. ఇది నున్న రామాలయం సెంటర్ దగ్గర మనకి నాలుగు వందల డెబ్బై గజాల ఓల్డ్ హౌస్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మెజర్మెంట్ పరంగా మనకి స్క్వేర్ బిట్ అనమాట. సో ఇంత ముందు కూడా మనకి ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అప్పుడు కన్నా కూడా మనకి ఇప్పుడు ఆక్షన్లో దాదాపుగా ఇరవై లక్షల పైనే తగ్గించారండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రోడ్స్ కూడా మనకి ట్వంటీ ఫీట్ రోడ్స్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఏరియా అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఇక్కడ మనకి మార్కెట్ వాల్యూ అనేది గజం సుమారుగా ఇరవై వేల పైనే ఉందండి.
సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం యాభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇంతకుముందు కూడా ఈ ప్రాపర్టీస్ అనేవి సేల్కి వచ్చాయండి. ఎనభై లక్షలు, డెబ్బై లక్షలు, అరవై ఐదు, అరవై లక్షల దాకా కూడా వచ్చాయన్నమాట. ఈసారి రేట్ అనేది బాగా తగ్గించారండి. ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చండి. అది యాభై ఎనిమిది, యాభై నుంచి యాభై తొమ్మిది అవ్వచ్చు, అరవై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ అనమాట అండి.
అయితే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది ఓల్డ్ హౌస్ అనడం కన్నా కూడా ల్యాండ్ కాస్ట్ కిందే మనకి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చింది. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. కావాలంటే మీరు ఇక్కడ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.